ఇక అదే బాలయ్య పాలిట శనిలా దాపురించిందా? మరి మరోసారి akhanda 2తో అయితే బ్యాడ్ సెంటిమెంట్ రిపీట్ అయింది. ఇక తెలుగు సినీ రంగంలో nandamuri balakrishna ఒక స్టార్ హీరోగా వెలుగొందుతున్నప్పటికీ నిర్మాతగా ఆయన ప్రయాణం మాత్రం అంతగా సాఫీగా సాగలేదని పలువురు పేర్కొంటున్నారు. మరీ ముఖ్యంగా ఆయన సమర్పకుడిగా వ్యవహరించిన కొన్ని సినిమాలకైతే సంబంధించి ఇది తరచూ చర్చకైతే వస్తుంది. అటు బాలగోపాలుడు, ప్రాణానికి ప్రాణం, సుల్తాన్, అల్లరిపిడుగు వంటి సినిమాలకు బాలకృష్ణ సమర్పకుడిగా వ్యవహరించారు. అయితే వీటిలో బాలగోపాలుడు మాత్రం సినిమా మాత్రమే బాక్సాఫీస్ వద్ద ఓ మోస్తారు విజయాన్ని సాధించగా మిగిలిన చిత్రాలు పెద్దగా నడవలేదని చెప్పవచ్చు. ఇక అందులో నిర్మాతగా వ్యవహరించడంలో బాలయ్యకు పెద్దగా అదృష్టం కలిసి రాలేదన్న అభిప్రాయాలు అప్పుడప్పుడు వినిపించాయి. ఆ తర్వాత తన ఇద్దరు కూతుళ్ళైన bramani, తేజస్విని పేర్లు కలిసేలా బ్రహ్మతేజ క్రియేషన్స్ అనే బ్యానర్ను స్థాపించి అధికారికంగా రిజిస్టర్ చేయించారు. ఇక మొదట ఈ బ్యానర్ ద్వారా వరుస సినిమాలు నిర్మించాలనే ఆలోచన బాలయ్యకు ఉన్నప్పటికీ ఏదో కారణంగా ఆ ప్లాన్ అయితే కొనసాగలేదు. మరి అప్పటి సమాచారం ప్రకారం ఆయన జాతక ప్రకారం చిత్ర నిర్మాణ ఆయనకు చూడదని, ముఖ్యంగా నిర్మాతగా వ్యవహరిస్తే ఆర్థికంగా మంచిది కానని కొంతమంది జ్యోతిషులైతే సూచించడంతో ఆ నిర్ణయంపై ఆయన వెనక్కు తగ్గారని సినీ వర్గాలు అయితే అప్పటి ప్రచారం బాగా జరిగింది. ఇక ఇలా చాలా సంవత్సరాల పాటు నిర్మాణం నుంచి దూరంగా ఉన్న బాలకృష్ణ అనంతరం తన తండ్రి అయిన మహానటుడు ఎన్టీఆర్ జీవితాన్ని ఆధారంగా చేసుకొని ఎన్టీఆర్ కథానాయకుడు, ఎన్టీఆర్ మహానాయకుడు పేరుతో రెండు భాగాలుగా సినిమాలు నిర్ణయించారు. ఇక ఈ సినిమాలు మాత్రం బాలయ్య వ్యక్తిగతంగాను కుటుంబం పరంగాను అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులు అయితే ప్రేక్షకులు, విమర్శకులు ఈ సినిమాలను పెద్దగా ఆదరించకపోవడంతో విడుదల సమయంలో బాక్సాఫీస్ దగ్గర భారీ నష్టాలైతే నమోదయ్యాయి. మరి ఈ చిత్రాలు డిజాస్టర్లుగా నిలవడంతో అందులో పెట్టుబడులు పెట్టిన డిస్ట్రిబ్యూటర్లు తీవ్రమైన నష్టాల పాలయ్యారు. ఇక అఖండ సినిమా విడుదలయ్యాక ఈ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచి బాలయ్య కెరీర్లో ఒక మేజర్ టర్నింగ్ పాయింట్ గా మారడమే కాకుండా ఆయన సెకండ్ ఇన్నింగ్స్ కు బలమైన పునాదులు వేసిందని చెప్పవచ్చు. ఇక తర్వాత ఆయన చిన్న కూతురు తేజస్విని సమర్పకురాలిగా వ్యవహరించిన akhanda 2 తాండవం అనే సీక్వెల్ను కూడా తానే గ్రాండ్గా ప్రారంభించారు. మరి ప్రీమియర్స్ వేయడానికి కేవలం మరికొద్ది గంటలు మాత్రమే మిగిలిన సమయంలో టెక్నికల్ కారణాల వల్ల సినిమాను విడుదల చేయలేమని నిర్మాణ వర్గం సడన్ గా ప్రకటించింది. ఇక చివరికి ఆ సినిమా మొత్తంగా వాయిదా పడిందని చెప్పవచ్చు. మరి ఫ్యాన్స్ అయితే ఈ జరిగిందంతా దురదృష్టకరంగా అయితే భావిస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే బాలయ్య ఏకైక కుమారుడు mokhshgnaను హీరోగా పరిచయం చేస్తూ ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో భారీ సినిమాను ప్రకటించారు. ఇక ఈ సినిమాకు కూడా తేజస్వి నందమూరి సమర్పకురాలిగా వ్యవహరించారు. కానీ ఈ ప్రాజెక్టు కూడా షూటింగ్ ప్రారంభమయ్యే లోపే ఆగిపోయింది. ఇక దీంతో మళ్ళీ ఇదే వ్యాఖ్యలు ముందుకొచ్చాయి. మరి బాలయ్య కుటుంబానికి నిర్మాణం కలిసి రాకపోవడం ఇదే అంటూ పలువురు అయితే అన్నారు. మనం మొత్తానికి చూసుకున్నట్లయితే బాలయ్య కుటుంబం నిర్మాణ రంగంలో అడుగుపెట్టిన ప్రతిసారి ఏదో ఒక ప్రతికూల పరిస్థితిని ఎదురవుతున్న భావన అయితే ప్రేక్షకుల మాత్రమే కాదు, ఆయన అభిమానుల్లో కూడా బలంగా ఉందనేది వాస్తవం. మరి ఇదే కారణంగా నేటికి బాలయ్య నిర్మాణానికి దూరంగా ఉండడం, కేవలం నటనపైనే దృష్టి పెట్టడం మంచిదనే అభిప్రాయం అయితే చాలా వర్గాల్లో వినిపిస్తూ వస్తుంది.